అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మొత్తం ద్వారా ఈ సంవత్సరం మొత్తం ద్వారా మీకు ఏం అర్థమైంది ఈ మినిస్ట్రీ గురించి, మీరేమనుకుంటున్నారు అనేది ఒకటి సాక్ష్యం అయితే చెప్పాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకొని నేను ఈ యొక్క సమయాన్ని నేను పాస్టర్ గారికి అప్పగిస్తాను. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు మనం మౌనంగా ఉండకూడదు. ప్రభా, నువ్వు ఈ మాటతో నాతో మాట్లాడావు తండ్రి, నిజమేనైనా మరి శోధనలు ఎన్నో విధంగా మరి ప్రభా మా చుట్టుముట్టు ఉన్నాయి తండ్రి. అయ్యా ధనము ద్వారా, స్త్రీ వ్యామోహం ద్వారా, అయ్యా అధికార దాహం ద్వారా, ఇట్లా చాలా విషయాల్లో అయ్యా మేము పడిపోతూ ఉంటాం తండ్రి. కానీ ఇప్పటి నుంచి నా ప్రభా మేము పడిపోకుండా జాగ్రత్తగా ఉన్నట్లుగా ఈ శోధనలన్నింటినీ జయించగలిగే భాగ్యాన్ని, ఈ లోకాన్ని జయించగలిగే భాగ్యాన్ని అయ్యా మాకు ఇవ్వండి ప్రభా. దాన్ని జయించాలంటే నేను ప్రార్థనలో ఎక్కువగా గడుపుతాను ప్రభా అని ఈ రోజు నుంచి మీరు ఇంతవరకు ఎంత టైం ప్రార్థించారో నాకు తెలియదు, కానీ ఈ రోజు నుంచి మీ ప్రార్థన సమయాన్ని మీరు పొడిగించండి. ఇంకా దేవుళ్ళు మీరు ఎంత ప్రార్థన చేస్తే అంత ఆశీర్వాదాలు పొందుకుంటారు. నిజానికి మేము కూడా ఒకానొక రోజు భయంకరమైన స్థితిలో, అంటే చాలా పేద స్థితిలో, తినడానికి కూడా ఒక్కొక్కసారి లేని స్థితిలో కూడా మేము ఉన్నాము. కానీ మేము అనుకోలేదు ఈరోజు దేవుడు మమ్మల్ని ఇంతగా ఆశీర్వదిస్తాడని. కానీ మమ్మల్ని ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన దేవుడు పక్షపాతైన దేవుడు కాదు, ఆయన గొప్ప దేవుడు, ప్రతి వారిని ప్రేమించే దేవుడు ఆయన. ఈ గొప్ప వాళ్ళు లేకపోతే పేదవాళ్ళు, నల్లగా ఉన్నారు, తెల్లగా ఉన్నారు, ఎత్తుగా ఉన్నారు, పొట్టిగా ఉన్నారు, ఇట్లాంటివన్నీ ఆయన ఏం చూసుకోడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ హృదయాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. నువ్వు శోధనలో నుంచి నువ్వు జయాన్ని పొందాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి నేను నమ్మకంగా ఉంటా ప్రభా, ప్రతి శోధన నేను జయించుతా ప్రభా అని చెప్పి మనసులో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకపు రాజా, మీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు లెక్కలేని వందనాలు చెల్లించుకొచ్చున్నాను ప్రభా. ఇంతవరకును మీ సన్నిధిని మాతో ఉంచారు, మీకు వందనాలు. శోధన ఎలా జయించాలని ప్రభా మీ సేవకుని ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు ప్రభా. నిజమేనైనా ఈ లోకమంతా కూడా నా ప్రభా శరీరాశ, నేత్రాశ, జీవభ్రమంతో నిండి ఉంది ప్రభా. అయ్యా ఇదిగో నేను ఈ యొక్క పాపంలో మేము పడిపోకున్నట్లుగానైనా దేవా ఈ పాపలోకంలో మేము జీవిస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా మీ వాక్యంలో మరి భక్తులు అంటున్నారు ప్రభా, దురభిమాన పాపంలో పడిపోకుండా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా నోటి మాటలు, మా హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారములుగా ఉండే భాగ్యం దయచేయండి. ఈ లోక మాలిన్యము మా కంటకున్నట్లుగా మీ సహాయంను దయచేయండి ప్రభా. అయ్యా నీ కొరకు నమ్మకమైన సాక్షులుగా అయ్యా ఇదిగో తండ్రి సేవకులుగా మేము జీవిస్తున్నైనా అంతకంతకు మేము ఆశీర్వదించబడ్డానికి మీ కృప దయచేయనైనా. అయ్యా శోధనలో పడిపోయినటువంటి అవ్వ ఆదాము అయ్యా శాపానికి గురయ్యున్నారు ప్రభా. అయ్యా శోధనల్ని జయించినటువంటి అయ్యా మీరు ప్రభు అయిన మీరు తండ్రినైనా పరలోకంలో ఉన్నారు తండ్రి, నిత్య రాజ్యంలో ఉన్నారు ప్రభా. అయ్యా మిమ్మల్ని మేము మాదిరిగా పెట్టుకుని ప్రభా మా జీవితాలు మేము ఈ లోకంలో ముగించినట్లుగా మీ కృప దయచేయమని వేడుకొంచు చేరిన ప్రతి బిడ్డను దీవించండి అయినా. సంతోషమ్మ పాశమ్మకున్నటువంటి జ్వరాన్ని కూడా అయ్యా ఇదిగో తండ్రి అయినా యేసు నామములో తొలగించమని నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డకి ఇంకా నువ్వు మంచి ఆరోగ్యం దయచేయండి. పాస్టర్ గారిని దీవించండి ప్రభు. అయ్యా ఇదిగో తండ్రి నెక్స్ట్ ఇయర్కి అంతనైనా అయ్యా బిడ్డలకి మంచి స్థలమును మందిరము అనుగ్రహించబడును గాక. దేవా ఇదిగో తండ్రి మీ సన్నిధిలో మేము ప్రార్థించింది ఏది కూడానైనా అయ్యా మాకు ఇవ్వకుండా మీరు మానలేదు ప్రభా. అయ్యా ఈ సంఘం గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డలు మీరు అత్యధికంగా మీరు ఆశీర్వదించబోతున్నందుకు మీకు వందనాలు ప్రభా. నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు కలుగునని మీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. అయ్యా బిడ్డలు ఎంతో నమ్మకంగా పరిచర్య చేస్తున్నారు ప్రభా. అయ్యా మీ దీవెన ఆశీర్వాదముల చేత మీరు నింపమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏసయ్యా నీ కృపచేతనైనా అయ్యా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ చేరిన ప్రతి సేవకులను అయ్యా సేవకురాలను మీరు జ్ఞాపకం చేసుకుని అయ్యా వారి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఆర్థిక సమస్యలను మీరు తొలగించిన ప్రభా అయ్యా బిడ్డలకి సమృద్ధిని దయచేయమని వేడుకొంచు మమ్మలను మా ప్రాణాత్మలను మీ చేతులకు అప్పచెప్పుకొంచు మా ప్రభును ప్రియ రక్షకునైనా మా నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.